భగవాన్ సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవాల సందర్భంగా జమ్మికుంట పట్టణంలోని మారుతి నగర్లో గల సాయి మానసిక దివ్యాంగుల విద్యార్థులకు టవల్స్, దుప్పట్లు పంపిణీ చేశారు. భగవాన్ బాబా శత జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని సోలాపూర్లో ఉన్న సింగం రామ్ సుధాకర్ ముక్కా బాబన్న సలహా సూచన మేరకు జమ్మికుంట పట్టణంలోని మారుతి నగర్లో గల సాయి మానసిక దివ్యాంగ విద్యార్థుల ప్రత్యేక పాఠశాలలో ఉన్న ముప్పై రెండు మంది దివ్యాంగ విద్యార్థులకు టవల్స్, దుప్పట్లు, బెడ్షీట్స్, పిల్లో కవర్స్ షోలాపూర్లో ఉన్న తన బట్టల మిల్లులో ప్రత్యేకంగా దివ్యాంగ పిల్లల కొరకు తయారు చేసి గత నెల రోజుల క్రితమే ట్రాన్స్పోర్ట్లో పంపించారు. భగవాన్ బాబా బర్త్డే సందర్భంగా పురస్కరించుకొని వస్త్రాలను Jammikunta municipal commissioner Mohammed Ayaz, senior Congress నాయకులు పొన్నగంటి మల్లన్న, అంగన్వాడీ సూపర్వైజర్లు Sirisha, retired bank manager Gannu Upender, Sathya Sai Seva Samiti convener Gannu Satish చేతుల మీదుగా దివ్యాంగుల పిల్లలకు వస్త్రాలను వితరణ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన జమ్మికుంట పట్టణ మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ మాట్లాడుతూ ఈ ఆశ్రమానికి రావడం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని, దివ్యాంగ పిల్లలు భగవంతునితో సమానమని, ఇట్లాంటి కార్యక్రమంలో పాల్గొనేలా చేసిన బుచ్చి రాములు వారి పేరెంట్స్ కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇక ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చిన జమ్మికుంట మాజీ సర్పంచ్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు శ్రీ పొన్నగంటి మల్లన్న మాట్లాడుతూ గత ముప్పై రెండు సంవత్సరాల క్రితం ప్రారంభమైన ఈ ఆశ్రమానికి నాకు ఎన్నలేని అనుబంధం ఉందని, ఎన్నో కష్టనష్టాలకు ఓర్చి బుచ్చిరాములు ఈ ఆశ్రమాన్ని నడిపిస్తున్నారని, వారికి అండగా ఉంటానని, నా సహాయ సహకారాలు ఆశ్రమానికి ఎల్లప్పుడూ ఉంటాయని ఆయన అన్నారు. సత్యసాయి సేవా సమితి కన్వీనర్ గన్ను సతీష్ ఆధ్వర్యంలో స్వామి బర్త్డే కేక్ కట్ చేసి స్వామివారికి హారతినిచ్చి వారు ఆశ్రమానికి ఐదు వేల రూపాయలు బుచ్చిరాములు బహూకరించారు. కమిషనర్ మహమ్మద్ అయాజ్ను పొన్నగంటి మల్లన్న, గన్ను ఉపేందర్ గారిని ఈ సందర్భంగా పేరెంట్స్ కమిటీ వారు ఘనంగా శాల్వతో సత్కరించారు.
Happy birthday to you, Sai Rama. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Sai Rama. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Sai Rama. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Sai Rama. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు జమ్మికుంట ఎక్స్ సర్పంచ్ గారు, మరి సీనియర్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మరి ఇక్కడికి వచ్చేసిన చందా విశ్వనాథం గారు, మరియు మిగతా సతీష్ గారికి, మిగతా సత్యసాయి డివోటర్స్కి నా యొక్క శుభాభివందనాలు. ఇంతకుముందు గుత్తి రాములు గారు మాట్లాడుతూ so it is okay
Sir, joint collector Mohammed Rafat Ali sir.
so అదే సో నేను ఇక్కడ ఒక కమిషనర్గా రాలేదు, ఒక ముస్లింగా రాలేదు, ఒక హ్యూమన్ బీయింగ్గా వచ్చాను.
Mohammed Rafat Ali.
సో ముందుగా నేను ఏమైనప్పటికీ, నా రిలీజన్ ఏమైనప్పటికీ, నేను ఫస్ట్ హ్యూమన్ బీయింగ్ని. So humanity is my religion. I believe in that. Only humanity is my religion. After that all religion. So దేవుడు మనకు హ్యూమన్ బీయింగ్గా పుట్టించినందుకు మన యొక్క సమాజంలో ఉన్న అందరినీ, అంటే మానవులందరూ సమానులే, మానవ సేవయే మాధవ సేవ అని శ్రీ సత్యసాయి గారు కూడా సూచించారు. సో ఆ మార్గమే నా మార్గం. సో దయచేసి నెక్స్ట్ ఎవరు కూడా విఐపీస్ వచ్చినా నో క్యాస్ట్, నో రిలీజియన్.
సార్లు వారు అంటే ఇక్కడ ఈ ఆశ్రమంలో ఉండేటువంటి ఇబ్బంది అంటే బ్లీచింగ్ పౌడర్ కావచ్చు, ఎల్ఈడి లైట్లు కావచ్చు, సార్ మా ఇక్కడంతా చెత్త చెదారం ఉందంటే ప్రొక్లేనర్ కానీ బ్లేడ్ బండి కానీ కనీసం ఎన్నోసార్లు అంటే కనీసం ఇప్పటికి ఒక పదిహేను సార్లు మన మన ఆశ్రమానికి వారు పంపించి నేను అడిగిందే తడువుగా ఏ విషయంలో కూడా వారు ఎప్పుడు కూడా రేపు చూద్దాం క్లీన్ చేయాలని చెప్పడం. తర్వాత ఇక్కడ ఆల్రెడీ ఎస్ఆర్ఎస్పి కెనాల్ కాలువ ఉంది, ఆ కాలువలో పైపులు కావాలంటే కూడా ఇక్కడ మన శానిటరీ ఇన్స్పెక్టర్ మన మహేష్ గారు కావచ్చు, అంతకుముందు ఏఈగా పనిచేసినటువంటి సార్ పేరు రవీంద్ర సార్ ఉంటుంది, వారిని కూడా పిలిచి తప్పకుండా మీరు ఆశ్రమానికి వెళ్ళి అక్కడ పిల్లలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి వారి వాళ్ళకు ఉండేటువంటి సిబ్బందిని కూడా ఎన్నోసార్లు పురమాయించారు. ఎందుకంటే నాకు ఒక ముగ్గురిని ఇక్కడ చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ ఆశ్రమం స్టార్ట్ అయితే థర్టీ టూ ఇయర్స్ అవుతుంది. అలా మాకు ఒక ముస్లిమ్స్ సహకారం చేసిన వాళ్ళ సారు మూడో వారు. నెంబర్ వన్ ఎవరంటే రాజా అలీముద్దీన్ గారు, వికలాంగుల అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. వారిది జగిత్యాల. సారు ఉన్నప్పుడు ప్రతి విషయంలో కూడా ఈ ఆశ్రమానికి వారు ఎన్నో రకాలుగా సహాయం చేశారు. అప్పుడు ఈ ఆశ్రమానికి కూడా వారు చా చాలాసార్లు వచ్చారు. వారు ఇప్పుడు ఆల్రెడీ రిటైర్డ్ అయిపోయారు. వారు ఇప్పుడు ఎక్కడంటే హైదరాబాద్లో హ్యాబిట్స్లో ఒక చిన్న మెడికల్ షాప్ పెట్టుకుని వారి యొక్క జీవనాన్ని ఇప్పుడు కొనసాగిస్తున్నారు. చిన్న మెడికల్ షాప్, జిల్లాకు వికలాంగుల అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నారు అప్పుడు ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు. నెక్స్ట్ రెండో వ్యక్తి జాయింట్ కలెక్టర్గా మన పని పనిచేస్తారు.